Hi hello friends, welcome back to our channel Veni two three one vlogs. Friends, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోదు. విలేజ్కి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట నేను. ఇది మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్. ఇక్కడ ఏంటంటే హైదరాబాద్లో ఏంటంటే మేము ఎయిట్కి నైన్కి అలా లేసేవాళ్ళము. ఇక్కడ అలా కాదనమాట. ఊరికి వచ్చినప్పుడు మేము చాలా ఎర్లీగా అయితే లేస్తాము. ఒక ఫోర్కి త్రీకి ఫైవ్కి లేచిన డేస్ కూడా ఉన్నాయన్నమాట. విలేజ్కి వచ్చిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది పొద్దున్నే లేస్తే. విలేజ్ సిటీలో లేస్తే ఏమీ ఉండదు మార్నింగ్ లేచినప్పుడు, కానీ విలేజ్లో అయితే చూడ్డానికి ఎర్లీ మార్నింగ్ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నాకు బాగా ఇష్టం అనమాట. లేస్తానే ఇంకా మమ్మీ వాళ్ళకి కొంచెం హెల్ప్ అయితే చేశాను. ఇంటి ముందర కొంచెం వాటర్ చల్లేసి లైట్ ముగ్గు అయితే పెట్టేశాను. ముగ్గు పెట్టేసి ఇక్కడ మా ఇంటి సైడ్ అనమాట, బ్యాక్ సైడు ఈత పళ్ళ చెట్టు అయితే పడింది. ఇది మేము జస్ట్ మేము తినేసి వేసిన ఇత్తనం అనమాట. ఇంత పెద్ద చెట్టు అయిపోయి ఇప్పుడు ఈతకాయలు ఈతకాయలు అయితే కాస్తూ ఉన్నాయి. ఈతపళ్ళు ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. ఈతపళ్ళ చెట్టు ఎంతమంది చూసారనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. చెట్టుకు ఇలా తీసుకొని తింటుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చాలా బాగుండింది. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే ఎర్లీ మార్నింగ్ వాటర్ పట్టడము, ఇంట్లో కాసు ఊడ్చడము, ఇంట్లో వర్క్స్ ఇవన్నీ ఇంకా నడుస్తూ ఉంటాయి అన్నమాట.
ఆ బకెట్లో ఓ మీ అమ్మ
ఇక్కడైతే మా మమ్మీ ఈరోజు అయితే వడియాలు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తుంది.
నువ్వు చేస్తే మంచిగా మంచిగా
నేను తీసుకెళ్తానని చెప్పాను అనమాట. అందుకు వడియాలు అయితే పెడతా ఉన్నాము కాబట్టి దానికి కావాల్సిన వాటర్ అయితే తీసుకుంటా ఉంది.
నాకు కాదు, చేస్తే చెప్పురా.
ఇంకా మా పిల్లలైతే అందరు పడుకున్నారు, ఇంకా లేవలేదు మంచంలోంచి ఎవ్వరు. ఇంకా మా పిల్లలైతే మేమైతే బిల్డింగ్ పైన పడుకుంటున్నాము. ఎందుకంటే ఎప్పుడు ఇంకా సిటీలో ఉంటే ఎప్పుడు ఇంట్లోనే ఆ నాలుగు గోడల మధ్యనే అస్సలు గాలి అనేది రాదు. ఇప్పుడైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే, చాలా హ్యాపీగా నిద్రపోతున్నాం, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడైతే మమ్మీ
నూనె ఇవే సగం పగిలిపోయినాయి.
ఎన్ని పోసినావు?
వడియాలకైతే స్టార్ట్ చేస్తుంది అనమాట
రెండు పోసిన
రెండు పళ్ళకు వాటర్ ఎంత?
ప్రాసెస్ అనేది.
వాటర్ ఊసి రెండు గిన్నెలు వేసుకునే అందాసు.
పడికి రెండు గిన్నెలా? రెండు గిన్నెలు వేసినావా?
పడికి ఒక గిన్నె
పడికి ఒకటా? రెండు వేసినావు కదా.
ఒకటి రెండు వేసి ఇంకా అర్థంగా రెండు వేసిన మళ్ళా
నార్మల్గా జిగట వస్తుంది మంచిగా.
వచ్చాది చేయటం చాలా రంగులు
ఇవే కలర్ కావాలంటే లాస్ట్లో ఫుడ్ కలర్ వేసుకోవాలనా?
వేసుకోవాలి.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ లాస్ట్లో మొత్తం అయిపోయిన తర్వాత.
లాస్ట్లో కలబెట్టేటప్పుడు వేసుకోవాలి.
ప్రియాంక ఏం చూస్తున్నావు?
దోశ బేటా.
నువ్వు దోశ వేస్తున్నావు కదా, అందుకే నేను బయటికి పోయి కొంచెంసేపు ఆడుకుంటా.
నేను అర్నా దోశ తింటున్నాలే, ఉంది కదా, వేసేసిన మళ్ళీ చల్లగా అయిపోతుంది. నువ్వు తీసుకురా పో. తీసుకొని వస్తావా? తీసుకొని వస్తావా? వద్దురా. కళ్ళ నుంచి కన్నీరు రాగానే కారణాలు నీవంట. డాన్స్ ఏయ్ ఏరా ఏరా రే. చేసుకోమా. ఏ ఏ అత్త ఏం తింటుంది?
ఆమె ఇడ్లీ తింటుందిలే.
తింటుంది.
చాలే, నువ్వు తినుపా.
తీసుకో, నువ్వు తీసుకో, వేసుకుంటా నేను. నీకు ఎన్ని కావాలన్నా వేసుకోపా.
నువ్వు ఆల్రెడీ ఒకటి తిండి పిల్లలకు మళ్ళీ వేసి ఏది పిండి అట్నే పెట్టు పక్కన.
దృష్టి కాదు మా ప్లేట్.
మంచిగా ప్లేట్ పెట్టేసి చిల్లారు ఇద్దరు తినలే పిల్లలు. ఇది ఒకటి దీంట్లో చాలే, నాకే చాలు చాలు ఇంకా చాలు.
నువ్వు తిను.
ఎవరు చేస్తున్నావు? ఎవరు తిన్నారు కదా, వదిన తింటారంటున్నా అడుగు.
చాలు. మేము ఏడంజ ఇద్దామా?
మంచాలు పట్టి వచ్చా మంచాలు.
పట్టేసి వస్తున్నాం.
ఏమబ్బా ఈ పిల్లలతో ఏంటికి?
వాడు ఎండకు వడియాలు పెట్టిన అమ్మ తల్లి, వడియాలు ఎండ.
నిమిషం. నువ్వు ఉండవులేరా, నేను ఎందుకు అంత బాధ నీది?
నిన్న నీకు చెప్పినానేం తప్పెట్లే అప్పుడు అన్నీ.
ఆ? ఏదమ్మా పిన్ని ఒక షాటే లేదు.
జున్ను ఊరుకండు.
అది
ఎవరు ఆడెందుకే పిన్ని?
అబద్ధం చెప్తున్నాం.
కాదులేరా.
అమ్మా, ఎస్ అమ్మా.
ఒరే నీ
అమ్మా, నాకు నొప్పి.
ఎదురా తీరా ఫోటో తీస్తావు.
నా ఫోటోలే లేవు.
జరగరు మీరు మబ్బు జరగరు.
ఇదిగోండండి, ఇదిగోండండి.
ఇదో పిన్నిడా.
సర్లేమ్మా.